హాయ్ అండి, welcome to daily trade Telugu. Daily trade తెలుగుకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం సుజ్లాన్ గురించి మాట్లాడదామండి. నేను నిన్న సుజ్లాన్, ఐనాక్స్ విండ్ ఎనర్జీ రెండింటి గురించి ఒక స్పెసిఫైడ్ వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ఈరోజు కూడా సుజ్లాన్ 5% అప్పర్ సర్క్యూట్ అండి. నేను చాలా హ్యాపీ. ఎందుకంటే అప్పర్ సర్క్యూట్ అయినందుకు హ్యాపీ. ఎందుకంటే నార్మల్గా అప్పర్ సర్క్యూట్ అయ్యేవి వాల్యూమ్స్ వల్ల, లేకపోతే ఇంటర్నల్ న్యూస్ వల్ల, లేకపోతే ఏదైనా ఎమోషనల్ టాపిక్ వల్ల, ట్రేడ్లో వచ్చిన ఏదైనా న్యూస్ వల్ల అవుతాయి. కానీ అలాగా అయ్యిందా లేదా, ఎందుకు అయింది అనేది చూద్దాం మనం. ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇవాళ అప్పర్ సర్క్యూట్ వచ్చిందండి, చాలా హ్యాపీగా ఉంది. అప్పర్ సర్క్యూట్ అంటే మీకు ఆల్రెడీ నేను ఇక్కడ ఒక డెడికేటెడ్ వీడియో చేశాను, అప్పర్ సర్క్యూట్ వల్ల ఏంటి లాభం మనకి ఏంటి అనేది. అలాగే సుజ్లాన్ గురించి నేను చాలా వీడియోలు చేశానండి, ఇవన్నీ కూడా చూడండి మీరు. ఎగ్జాక్ట్గా నేను చెప్తున్నవి అలా ఇంచుమించు అలాగే వస్తున్నాయి. యాక్చువల్గా వీడియోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మేము చెప్పే నోటిఫికేషన్స్ అవి మిస్ అవ్వకుండా మీ దాకా వస్తాయి. అలాగే నేను ఇక్కడ ఏది కూడా బయింగ్ అండ్ సెల్లింగ్ రికమెండేషన్ చేయట్లేదండి. యాజ్ పర్ సెబీ గైడ్లైన్స్ ప్రకారం మనం బయింగ్ అండ్ సెల్లింగ్ రికమెండేషన్స్ కూడా చేయకూడదు. యాక్చువల్గా యాజ్ పర్ సెబీ గైడ్లైన్స్ ప్రకారం ఇక్కడ చెప్పే మేము మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఐపీఓస్ కానీ, స్టాక్స్ గురించి కానీ ఏదైనా సరే just educational point of view పరంగా మాత్రమే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అది మీరు గమనించాలని చెప్తున్నాను. కమింగ్ టు the point అండి, సుజ్లాన్ ఈరోజు మనం చూసినట్టయితే సుజ్లాన్ ఈరోజు చూసినట్టయితే అండి 66.12కి అప్పర్ సర్క్యూట్ కొట్టిందండి. దగ్గర దగ్గర 4.99%, దగ్గర దగ్గర 5% ఇంక్రీజ్ అయిందండి. మనం సుజ్లాన్ని చూసినట్టయితే యాక్చువల్గా మనకు ఒకేసారి అప్పర్ సర్క్యూట్ రాలేదండి. ఒకేసారి మార్నింగ్ నార్మల్గా 63కి ఓపెన్ అయింది. ఇక్కడ మనకి కన్సాలిడేట్ అయింది చాలాసేపు స్టాక్. అలాగే దాని తర్వాత మళ్ళా ఇక్కడ నుంచి 12 o'clock నుంచి మళ్ళా స్టాక్ కన్సాలిడేట్ అయ్యింది. ఒక్కసారిగా 15 లాస్ట్ మినిట్లో మనకి అప్పర్ సర్క్యూట్ కొట్టిందండి. ఓకేనండి, లాస్ట్ మినిట్లో మనకి అప్పర్ సర్క్యూట్ కొట్టింది. ఇప్పుడు నేను మీకు యాక్చువల్గా ఇది చూపించాను అనుకోండి, టైము, ఈ టైం చూడండి, 12కి 64, 14కి 64.8, లాస్ట్ మినిట్కి వచ్చేటప్పటికి 66 దగ్గర అప్పర్ సర్క్యూట్ వచ్చిందండి. మనం ఇంత చూసినా సరే లాస్ట్ 6 మంత్స్ హై నుంచి మనం చూసుకుంటే 84 నుంచి ఇప్పటిదాకా మనం స్టాక్ చూసుకుంటే మనకి ఇంకా 21.95% మనకి డిస్కౌంట్లోనే దొరుకుతుందండి ప్రైస్ అనేది. 1 మంత్ చూసుకుంటే లాస్ట్లో ఉంది, 5 డేస్ చూసుకుంటే కూడా మనది బాగుంది, 1 డే చూసుకుంటే ఇవాళది నేను ఆల్రెడీ మీకు చూపించాను. మ్యాక్సిమం మనం చూసామనుకోండి, మ్యాక్సిమం చూడకూడదు, మ్యాక్సిమం చూస్తే మనకి ఓల్డ్ డేస్ కాబట్టి అది తర్వాత డెట్ క్లియర్ చేసింది, అన్నీ మామూలుగా మనకి ఆల్రెడీ తెలిసిన విషయం అది. ఇప్పుడు పోనీ మనకి ఏదైనా ఇంటర్నల్ న్యూస్ వచ్చిందా ఏమైనా వచ్చిందా అని చూద్దాం. Stock is expected to Suzlon share price target 24 upper circuits targets అండి. ఇవి కొత్త న్యూస్ ఏం లేదండి ఇందులో. ఓకే, మనం ఇప్పుడు ఇట్లా వచ్చింది కదండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏదైనా ఇంటర్నల్గా మనకి న్యూస్ ఏమైనా ఉందా లేకపోతే ఏంటి అనేది చూడాలండి. ఓకేనండి, న్యూస్ మనకి మామూలుగా ఎక్కడ దొరుకుతుంది ఇందులో చూద్దాం చూడండి. డాక్యుమెంట్స్లో కానీ నేను నిన్న మీకు దీని మీద కూడా మీకు ఒక స్పెసిఫైడ్ వీడియో చేశానండి నేను ఇక్కడ. ఇందులో how to find all internal company details అనేది ఇందులో చూడకపోతే చూడండి ఒకసారి. రీసెంట్ అనౌన్స్మెంట్స్ ఏం లేవండి, రీసెంట్ అనౌన్స్మెంట్స్ ఏం లేవు. ఒకసారి మనం దీంట్లో కూడా చూద్దామండి. బీఎస్సీలో రీసెంట్ అనౌన్స్మెంట్స్ ఏమైనా ఉన్నాయా? 5 సర్క్యూట్ అప్పర్ సర్క్యూట్ ఉంది. ఓకే, ఇక్కడ ఏదో నోటిఫికేషన్ ఉంది. టచ్ అప్పర్ సర్క్యూట్, ఇది జస్ట్ అప్పర్ సర్క్యూట్ టచ్ అయిందని వచ్చిందండి. అనౌన్స్మెంట్స్లోకి వెళ్తే కింద అనౌన్స్మెంట్స్లోకి వెళ్తే కూడా ఏం లేదండి. చూసారా అండి, అనౌన్స్మెంట్స్లో కూడా ఏం లేదు. బీఎస్సీలో అనౌన్స్మెంట్స్ కూడా ఏం లేదు. ఓకే, ఎన్ఎస్సిలో చూద్దామండి ఒకసారి. ఎన్ఎస్సిలో ఏమైనా ఉందేమో. కార్పొరేట్ యాక్షన్స్ ఏం లేదండి. అలాట్మెంట్స్ సెక్యూరిటీస్ అని 22ndలో ఉంది ఇది, అందులో కూడా ఏం లేదు మనకి. 50 impact, okay, 0.55% impact అయిందంతే. 5% అప్పర్ బ్రాండ్లోనే ఉంది. Okay, present Suzlon day volume ఎంత చూద్దామండి ఒకసారి. సుజ్లాన్ డే వాల్యూమ్ చూడండి ఎంత ఉందో చూసారా అండి. ఇక్కడ Suzlon day volume 72 million అండి, 72 crores, 72 crores day volume వచ్చిందండి ఇవాళ మనకి. మామూలుగా అయితే మనం డే వాల్యూమ్ ఎంత చూస్తున్నామండి, 4.5, 5.6 డే వాల్యూమ్స్ చూస్తున్నామండి. ఈరోజు డే వాల్యూమ్ చూసాండి, బాగా వచ్చింది. 72.3 crores day volume వచ్చింది. వాల్యూమ్స్ చూసారండి, బాగున్నాయి volumes. Second combined trade 72 crores అండి, అప్పర్ సర్క్యూట్ కొట్టింది 5%. ఓకే అండి, ఇప్పుడు మనం మామూలుగా ఇప్పుడు చూసాం కదండి, ఇదేమి మనం చేసింది ఏం లేదు, ఇది డే రెగ్యులర్లో ఏదైతే ఉందో అట్లాగే ఉంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసాం అనుకోండి, సెల్లింగ్ ఇక్కడ స్ట్రాంగ్ ఉందండి, సెల్లింగ్ స్ట్రాంగ్ ఉంది చూడండి. సెక్టార్ వైజ్ సెన్సెక్స్లో 0.56% ఉంది, సెల్లింగ్ స్ట్రాంగ్ ఉంది, ఇక్కడ పాజిటివ్గా ఉందండి. ఇంకా ఫ్లాట్ 27 నెగిటివ్ ఓన్లీ తక్కువే ఉంది మనకి. నార్మల్గా అయితే క్వాలిటీ వైజ్ చూసుకుంటే ఓకే అండి, యావరేజ్ ఉంది క్వాలిటీ వైజ్ మనకి ప్రస్తుతానికి. ఇక్కడ చూడండి, యావరేజ్ ఎక్స్పెన్సివ్, వెరీ ఎక్స్పెన్సివ్ స్టేజ్లో ఉందండి. ఎందుకో చెప్తాను చూడండి. వెరీ ఎక్స్పెన్సివ్ స్టేజ్ మనకి పీఈ రేషియో ఎంత ఉందండి? 90 ఉందండి. ఇండస్ట్రియల్ పీఈ ఎంత ఉంది? 65. ఇది నార్మల్గా ఇదివరకు మనకు 120 అలా ఉండేది, 83కి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు పెరిగింది. ఓకే, దీని ప్రకారం చూసుకుంటే మన కరెంట్ వాల్యూ ఎక్కువే ఉందండి. కానీ మనకి గవర్నమెంట్ సపోర్ట్ కానీ, అలాగే ఈ సుజ్లాన్ యొక్క కంపెనీ చూసుకుంటే విండ్ ఎనర్జీలో ఇది ఏషియాలోనే లార్జెస్ట్ ఫోర్త్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఓకే, ఇప్పుడు మనం టెక్నికల్ అనాలిసిస్లో మాట్లాడదాం. ఇవాళ యాక్చువల్గా వీక్ వైజ్ చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎంత ఉందండి ఇది? ఆర్ఎస్ఐ అబోవ్ 50 ఉందండి. ఓకే, మూవింగ్ యావరేజ్ ఎంత ఉంది? ఎంత ఉంది. ఓకే, ఇప్పుడు మనం మూవింగ్ యావరేజ్ డైలీ చూద్దామండి. మూవింగ్ యావరేజ్ ఇప్పుడు మనకి ఎంత ఉందంటే 66. నేను మీకు మొన్న మీరు వీడియో చూసుంటే సుజ్లాన్ది, నేను అందులో చెప్పానండి. ఇక్కడ సుజ్లాన్ది మనకి 66 రెసిస్టెన్స్ ఎందుకు అవ్వలేదు అని ఇక్కడ చెప్పాను చూడండి. Suzlon Energy repeats history repeat చేసింది, అందుకని 68 దగ్గర మనకి మామూలుగా అది సస్టైన్ అవ్వలేదని చెప్పానండి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసాం అనుకోండి, 66.51 దగ్గర మనకి ఈరోజు అప్పర్ సర్క్యూట్ కొట్టింది. ఇది చూడండి 68. ఇప్పుడు కూడా నేను చెప్తున్నానండి, ఇక్కడ చూడండి, ఇది మనకి గోల్డెన్ క్రాస్ ఓవర్ అయినప్పుడు ఇక్కడ మళ్ళీ మనకి పైకి వచ్చింది. ఇప్పుడు అబోవ్ 60, అబోవ్ 50 ఉంది. ఇది అబోవ్ 60 వస్తే అంటే మనకి అబోవ్ రెసిస్టెన్సే కన్సిడర్ చేస్తాను నేను. ఇప్పుడు కూడా 68.424 అనేది నేను రెసిస్టెన్స్ కింద కన్సిడర్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూడా ఇది 60, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను కదండి, ఇది అబోవ్ 68 to 71, దీన్ని కనుక కొడితే 71 క్రాస్ అయితేనండి, 71 క్రాస్ అయితే మళ్ళీ మనకి పైకి వస్తుందండి ఇది. అప్పుడు మనకి టార్గెట్స్ వాళ్ళు చెప్పినట్టుగా 81. అదే కనుక ఈ 71 క్రాస్ అయ్యి ఆల్ టైమ్ హై 84 కనుక టచ్ అయితే అండి 91 ఇమీడియట్గా. ఓకేనండి. ప్రజెంట్ అయితే మాత్రం ఇది మీరు ఇప్పుడు లాంగ్ టర్మ్ కోసం అయితే మాత్రం మీరు ఇప్పుడు ఎంట్రీస్ తీసుకోవచ్చండి. అంటే 20-30కి కానీ మీరు కనుక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ అయితే కనుక 20-30 లేదా ఇప్పటి నుంచి 5 ఇయర్స్ లేదా ఇప్పటి నుంచి ఒక 10 ఇయర్స్ మీరు వెయిట్ చేయగలను అనుకుంటే మాత్రం వెరీ గుడ్ అండి. ఇప్పుడు ఎంట్రీస్ తీసుకోవడంలో ప్రాబ్లం లేదు. కానీ మీరు రీటైలర్స్ కింద ఆలోచిస్తే మాత్రం నా దృష్టిలో 68.24 రెసిస్టెన్స్ మెయింటైన్ చేయాలండి. అది రెసిస్టెన్స్ 68.24 నుంచి 71 లోపల మెయింటైన్ చేసి 71 క్రాస్ అయితే మాత్రం మీరు ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకోవచ్చండి. అలా అని చెప్పి నేనేమి మీకు సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాదు, ఇప్పటికిప్పుడు వెళ్ళి కొనేసేయమని చెప్పట్లేదు నేను. మీరు మీ సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చుని మాట్లాడి డిస్కస్ చేసి మీరు డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే సుజ్లాన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ ఇవన్నీ కూడా ప్రజెంట్ బాగుందండి. ఎన్టీపీసీ కూడా ఈరోజు చూసారంటే మీరు, ఎన్టీపీసీ కూడా మీరు ఈరోజు చూసారంటే ప్రైస్ అది కూడా మీకు దగ్గర దగ్గర 5% ఎన్టీపీసీ గ్రీన్ అది కూడా ఈరోజు మీకు ఎన్టీపీసీ లిమిటెడ్ అండి. ఇది కొంచెం 4.6% అప్ ఇంక్రీజ్ అయింది. ఈరోజు గ్రీన్ ఎనర్జీ స్టాక్స్ మొత్తం అన్నీ కూడా ఇంక్రీజ్ అయ్యాయండి. ఎందుకంటే నార్మల్గా మనకి ఇంటర్నల్ న్యూస్ ఇట్లా లేదు, కానీ మనకి అప్కమింగ్ బడ్జెట్లో ఏదైతే ఉందో అప్కమింగ్ బడ్జెట్లో ప్రజెంట్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తుంది గ్రీన్ ఎనర్జీ మీద. అప్కమింగ్ బడ్జెట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి. అప్కమింగ్ బడ్జెట్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. నేను మీకు చెప్పానండి ఇప్పుడే ఫండమెంటల్ అనాలిసిస్లో ప్రైస్ టార్గెట్స్ యావరేజ్ 74 చెప్పానండి. లో 68.4 ఇచ్చాడండి. 68 క్రాస్ అవ్వాలి మనకి. 68 క్రాస్ అయితే ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకుందంటే ఆబ్వియస్లీ 71, 72. ఇక్కడ వీళ్ళు ఏం చెప్పాడండి, 74.8 క్రాస్ అయితే హై వచ్చి 81 అండి. నేను మీకు ఏం చెప్పానండి, హై వచ్చి 84 క్రాస్ అయితే 91 అండి. వీళ్ళు 71 క్రాస్ అయితే యావరేజ్ 74 చెప్పి 81 చెప్తున్నారు. ఇది మాత్రం మీరు రీటైలర్స్ అయితే మాత్రం వెయిట్ చేయండి. ప్రైస్ తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని కాదండి. రీటైలర్స్ లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి అయితే ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు తీసుకుంటే ప్రాబ్లం లేదండి. వాళ్ళు టార్గెట్ 2 రూపీస్ 3 రూపీస్ కాదు, వాళ్ళ టార్గెట్ 400, 300, 1.150, 300, 600 అట్లా ఉంటాయి వాళ్ళ టార్గెట్స్. అది కాకుండా మనకి గవర్నమెంట్ ప్రకారం మనకి గ్రీన్ ఎనర్జీలో మనం 500 గిగావాట్స్ మన గవర్నమెంట్ టార్గెట్ ఉంది 2030కి. అలాగే సుజ్లాన్ వచ్చి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి, ఫోర్త్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. అలాగే నేను నిన్న మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, మన సుజ్లాన్ యొక్క బుక్ వాల్యూ వచ్చి దగ్గర దగ్గర 5.6 గిగావాట్స్ ప్రజెంట్ ఉంది. ఐనాక్స్ విండ్ కన్నా ఎక్కువ ఉంది. అలాగే మార్కెట్ క్యాప్ చాలా ఎక్కువ ఉంది. అందుకని నా అనాలిసిస్ ప్రకారం అయితే మాత్రం మనకి ఈసారి విండ్ నెక్స్ట్ టుమారో మన స్టాక్ 66.12 దగ్గర ఏదైతే సర్క్యూట్లో ఉందో అండి, అది రేపు మనకి 71 టచ్ అయ్యి 71 అబోవ్ వెళ్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా షేర్ చేసి లైక్ చేయండి. అట్లాగే కామెంట్స్లో కామెంట్ చేయండి, మీ అనాలిసిస్ ఏంటి, మీరు ఎవరైనా ఫ్రెష్ ఎంట్రీస్ ఇప్పుడు తీసుకుంటున్నారా తీసుకోవట్లేదా. అలాగే మీకు ఎవరికైనా ఎన్టీపీసీ గ్రీన్ గురించి కానీ ఏదైనా వేరే సెక్టార్ గురించి కానీ స్పెసిఫైడ్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి వీడియో చేస్తాను. సో ఇదండి ఇవాళ టాపిక్ వచ్చి. హ్యాపీగా ఉండండి, అమ్మ నాన్నని గౌరవించండి, దేశాన్ని ప్రేమించండి. జై హింద్.